ప్రతి నియోజకవర్గానికి ఒక స్కిల్ సెంటర్ అవి ప్లాన్ చేస్తారు. అవన్నీ కూడా
నమస్కారం, Today VGR కి స్వాగతం.
లేట్ అయిందనే దానికన్నా చాలా వాటికి ఆ 2 సంవత్సరాల కరోనా కూడా ఒక కారణం. ఇవన్నీ ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి పదంలో నడుస్తున్న ఈ ప్రభుత్వం తప్పకుండా ఇవన్నీ పూర్తి చేసి యువతకి ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది తప్పకుండా తీసుకుని వస్తుంది. దానిలో భాగంగా ప్రతి స్టూడెంట్కి బాయ్కి 2500 పర్ మంత్, గర్ల్స్కి అయితే 3000 పర్ మంత్ స్టైఫండ్ లాగా ఈ స్కిల్లింగ్ జరిగేటప్పుడు ఇవ్వటం జరుగుతుంది. ఒక స్టార్టప్ హబ్ విశాఖపట్నంలో, అలాగే గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్స్ కూడా షెడ్యూల్ ప్రకారం జరుగుతాయి. ఇవన్నీ సింపుల్గా ఉండి పెన్షన్ గురించి మాట్లాడాలంటే అందరికీ తెలిసిందే, 1000 రూపాయల నుండి 2000 చేస్తానని మొదట చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు 19 ఎలక్షన్ ముందర. ఒక నెల ముందర చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆ 2000 చేశాడు. ఒక నెల ఇచ్చాడు, అంటే ఆయన హయాంలో ఒక వన్ మంత్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి దాన్ని 3000 చేస్తా అన్నారు. 24 ఎలక్షన్స్ వచ్చింది, ఇప్పుడు 3000. ప్రతిపక్షం దాన్ని పెంచి, అంటే అలివిగాని ఫిగర్స్ చెప్తాం, సాధ్యమైంది ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పెన్షన్ అమౌంట్ భారతదేశంలోనే ఏ స్టేట్ కూడా అన్నీ అక్కర్లేదు, ఒక ఉత్తరప్రదేశ్ తీసుకోండి, ఎంత జనాభా, దానికన్నా ఎక్కువ ఇస్తున్నాం మనం. కొత్త ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి కాదు. ఆ 3000ని 3500 చేస్తామని మాట ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, అవుట్సోర్స్ వర్కర్లు కానీ, వీళ్ళందరూ క్వాజీ గవర్నమెంట్ కింద జీతాలు కొంచెం తక్కువే, కానీ గవర్నమెంట్ లెక్కలో వస్తారు కాబట్టి వాళ్ళకి హౌసింగ్ కానీ, హెల్త్ కేర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, అంటే ఫుల్ రీఎంబర్స్మెంట్, ఫ్రీ ఆరోగ్యశ్రీలు, ఇవి హౌసింగ్, వీటికి దూరంగా ఉండాల్సి వచ్చింది. ఇది నా దృష్టిలో విప్లవాత్మకమైన నిర్ణయం. 25,000 జీతం కన్నా తక్కువ ఉంటే వీళ్ళందరూ అర్హులే. చాలా ముఖ్యమైన నిర్ణయం, సంతోషకరమైన నిర్ణయం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతోమంది ఉన్నారు, హర్షం వెలిబుచ్చాల్సిన అవసరం ఉందని నా దృష్టిలో నేను అనుకుంటున్నాను. ఇది సరిగా ఎక్స్ప్లెయిన్ చేయక మేము కూడా మా మీటింగ్లో ఇంకా క్యాంపెయిన్ పోయినప్పుడు వీలైనంత వరకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం. కానీ మీడియా మిత్రుల ద్వారా కొంచెం అసలు ఎక్స్ప్లెయిన్ చేస్తే 25,000 జీతం కన్నా తక్కువ ఉన్న వారికి ప్రతి ప్రభుత్వ పథకం అర్హత సంపాదిస్తుంది. చాలా ముఖ్యమైన అంశం అది. జగనన్న దీవెన, వసతి దీవెన, ఎడ్యుకేషన్ పరంగా ఇవన్నీ కూడా అలాగే కంటిన్యూ అవుతాయి. నాడు నేడు కింద ఫేజ్ 1, ఫేజ్ 2 అయింది. ఫేజ్ 3 ప్రపోజల్ పంపించారు. 2 కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. అందుకే నేను చెప్పింది, మొదటి 5 సంవత్సరాల్లో నాటిన విత్తనాలు, అభివృద్ధి విత్తనాలు, ఇంకా ఎంపీ గారు చెప్తారు ఆ అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుందో. అవన్నీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రాబో 5 సంవత్సరాల్లో ఆ ఫలాల రుచి, ఆ ఫలాలు వారికి అందుతాయి. సంక్షేమ పథకాల కన్నా ఇంకా మెరుగ్గా ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రమే భారతదేశంలో టాప్ 3 అంటారు మామూలుగా, నా దృష్టిలో టాప్ 2లో ఉంటుందని నమ్ముతూ ఈ అభివృద్ధి గురించి కొన్ని వేరే విషయాల గురించి ఎంపీ గారు మాట్లాడతారు.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.